పెద్దలు గౌరవనీయులు శ్రీ కొక్కిరాల ప్రేమసాగర్ గారు ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత మరి నియోజకవర్గానికి మరి తనదైన శైలిలో మరి నియోజకవర్గంలో ముద్రాసనం జరుగుతూ ఉంది. దాదాపుగా రెండు వందల కోట్లకు పైగా మన నిధులను ఈ యొక్క నియోజకవర్గానికి తీసుకొచ్చిన విషయం అందరికీ తెలిసిందే. కానీ నిన్న మొన్న మరొకరిద్దరు మరి టీఆర్ఎస్ సంబంధించిన నాయకులు కావచ్చు, మరి ఎమ్మెల్యేకి సంబంధించిన నాయకులు, మాజీ ఎమ్మెల్యే దివాకర్రావుకు సంబంధించిన మరి నాయకులు కావచ్చు, వాళ్ళు ఇప్పటికి కూడా మన అధికారంలో మేమే ఉన్నాం, మరి ఆ ఆశతో మరి ఇంకా ఆశ ఉన్నా లేక ఇంకేమన్నా మరి దిగుడుకాలం ఇంకేమైనా ఆశ ఉన్నా అర్థమవుతుంది. కానీ ఏదైతే పెద్దలు ప్రేమసాగర్ గారు మరి ఎమ్మెల్యే గెలిచిన గెలిపిన తర్వాతనే ఏదైతే మొన్న నేషనల్ ఏది మన ఆర్మూర్ నుంచి మంచిర్యాలకు సంబంధించిన మన గ్రీన్ ఫీల్డ్ హైవే సంబంధించి మరి వారికి తెలిసి తెలియని సందర్భంలో మాట్లాడ మాట్లాడడం జరిగింది. ఏదైతే పెద్దలు ప్రేమసాగర్ గారే వచ్చిన తర్వాతనే ఒక అలైన్మెంట్ చేసి రైతులను మరి సంబంధించిన భూములన్నీ లాక్కొని ఏదో చేసినట్టుగా ఇష్టం మాట్లాడడం జరిగింది. వాళ్ళు మేము ఒకటే చెప్తున్నాం, మీరు ఇప్పటికి కూడా మీ యొక్క ఆ మాటలు బాగా లేవు, మీరు మాట్లాడే పద్ధతి కూడా బాగాలని చెప్పేసి మీకు హెచ్చరించడం జరుగుతూ ఉంది. ఏదైతే నేషనల్ హైవే అథారిటీ ఆఫ్ ఇండియాకి సంబంధించింది అయితే ఆర్మూర్ నుండి మంచిర్యాలకు సంబంధించిన మరి ఒక నాలుగు లైన్ల రోడ్ సంబంధించిన విషయానికి వస్తే మనకు తెలంగాణలో మన నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై మూడున ఎలక్షన్ జరిగినాయి. డిసెంబర్ మూడు తారీఖున మరి రిజల్ట్ కూడా రావడం జరిగింది. మరి దానికంటే ముందుగానే ఏదైతే మరి ప్రాజెక్టు డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ అజయ్ మణి కుమార్ గారు అని జిఎం గారు మరి మంచిర్యాల నుండి ఏదైతే మరి అప్రూవల్ లెటర్ ఏది ఈ మన మంచిర్యాల జిల్లా కలెక్టర్కు, అదేవిధంగా జగిత్యాల్ నిజామాబాద్ జిల్లా కలెక్టర్లకు మన ల్యాండ్ ఆక్యుపేషన్ సంబంధించింది అలైన్మెంట్ అయిన తర్వాతనే మరి ల్యాండ్ ల్యాండ్ ఏదైతే మరి అప్రూవల్ కు మన ఆక్యుపేషన్ సంబంధించి అప్రూవల్ కూడా మరి పంపి మీరు ఇవ్వాల్సిందిగా అప్రూవల్ పంపించడం జరిగింది. ఆ డేట్ వచ్చేసి ఆరు పదకొండు రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్ జరిగినాయి నవంబర్ ముప్పై తారీఖున. ఏదైతే అంత పెద్ద రోడ్డు దాదాపుగా నూట ఇరవై మూడు కిలోమీటర్ల రోడ్డు సంబంధించిన విషయాన్ని మీరు ఏదో ఆషామాషిగా మాట్లాడడం జరిగింది. ఏదైతే మరి ఆ ఏదైతే ఆ ప్రాజెక్టు ఇంప్లిమెంటేషన్ యూనిట్ సంబంధించింది టోటల్ గా ఏదైతే ఎవరైతే అక్కడ ఆఫీసర్ ఉన్నారో వారు పంపిన డేట్ తో సహా మన పేపర్లు ఉన్నాయి. ఇవి అందరి దగ్గర ఉంటాయి, మన మన దగ్గర కాదు. ఇది మన నెట్ ఓపెన్ చేస్తే గూగుల్లో మొత్తం కానీ దొరుకుతాయి. మరి ఏదో కావాల్సుకొని మరి మాట్లాడడం జరిగింది. మరి ఇక్కడ ఎలక్షన్లు ఎప్పుడైనాయి, ఎప్పుడు బిఫోర్ ఎవరున్నారు, అధికారంలో ఏ పార్టీ ఉంది, మరి ఎవరు అప్రూవ్ అప్రూవల్ చేయాలి, మరి ఎక్కడ మన సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవల్ చేయాలా లేకపోతే స్టేట్ గవర్నమెంట్ అప్రూవల్ చేయాలా, కనీసం అవగాహన లేకుండా మాట్లాడడం మరి చాలా సిగ్గుచేటైన విషయం. ఏదైతే మరి ఈ ఇప్పుడు బీజేపీ మరి బీఆర్ఎస్ రెండు గవర్నమెంట్లు ఉన్నప్పుడే అలైన్మెంట్ కావచ్చు, ఈ రైతులకు సంబంధించిన భూములు కావచ్చు, మొత్తం కొలత తీసుకుంది మీ మీ హయాంలోనే, మీ హయాంలో ఉన్న అధికారుల ద్వారానే అయిందని చెప్పేసి మేము చెప్పడం జరుగుతా ఉంది. ఇది ఇది పేపర్ల ద్వారా కూడా మనకు కనబడుతూ ఉంది. దాని తర్వాత ఏదైతే మరి టెండర్ కూడా అంటే ఇరవై తొమ్మిది పన్నెండు డిసెంబర్ డిసెంబర్ పన్ ఇరవై తొమ్మిదిన రెండు వేల ఇరవై మూడులో టెండర్లో కూడా మరి పెట్టడం జరిగింది, టెండరింగ్ కూడా చేయడం జరిగింది. అంటే ఎప్పుడైనా ఇవన్నీ ఎప్పుడైనా ఏమైనా ప్రతిదీ పేపర్ ద్వారా ఉన్నది తప్ప మీరు నోటికి వచ్చిన కాకి లెక్కలు మాటలు చెప్పి ఎవరిని బదనాం చేద్దాం అనుకున్నారో మాకు అర్థం కావట్లేదు. పెద్దలు ప్రేమసారాన్ని ఉద్దేశించి వారు మాట్లాడిన నీచమైన మాటలు మరి కరెక్ట్ కాదు. మరి ఎవరి జేబులో పోతున్నాయి, ఎవరి పైసలు ఎవరి జేబులో పోతున్నాయి, మరి భూములు లాక్కొని రైతులకు అన్యాయం చేస్తున్నారని చెప్పేసి ఇష్టం మాట్లాడారు. ఈ లాక్కునే ఈ భూములు లాక్కోవడమా లేకుంటే తీసుకున్నామా, ఇవన్నీ జరిగినాయని మీ హయాంలో అని చెప్పేసి మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి మీకు చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే తెలిసి తెలియకుండా మాట్లాడి ప్రజలను తప్పుదోవ పట్టించాలనే ఉద్దేశంతో ప్రజలకు ఏం తెలియదు కావచ్చు, మరి ఇక్కడ మాట్లాడే వాళ్ళు ఇక్కడ ఎవరు లేరు కావచ్చు అనుకోవడం చాలా మూర్ఖత్వానికి దారిస్తుంది. మీకు ఇప్పటికైనా మీరు ఇంకా అధికారంలో లేరు, మీకు అధికారం వచ్చే అవకాశం కూడా ఈ దరిదాపులు కాదు, ఈ పది ఇరవై ఏళ్ళ సంవత్సరాలు కూడా మీకు రా అని చెప్పేసి మీరు గుర్తు పెట్టుకోవాలి. ఇంకో ఇంకొక ఇంకొక విషయం, ఇంకొక చిన్న చిన్న విషయాలు కూడా మీరు బాగా మాట్లాడుతున్నారు. పెద్దలు ప్రేమసారావు ఎన్నో మన నిధులు తీసుకొచ్చారు, ఎక్కడెక్కడ ఏ నిధులు తీసుకొచ్చినా కూడా ఇప్పుడు మా మా పెద్దలు మా మా మిత్రులు అంటే ఎవరు ఈ యొక్క నియోజకవర్గానికి అభివృద్ధి చేస్తారు, మరి అభివృద్ధి అభివృద్ధి కోరుకునేది ఎవరు, మరి అధికారం కోరుకు ఆశ కోరుకుందో మీకు అందరికీ ఇప్పటికి అర్థమవుతుంది. జనాలకు కూడా దాదాపుగా డెబ్బై అంటే అరవై ఆరు వేల పైచీలకు మెజార్టీతోని పెద్ద ప్రేమసారావు గారిని ఈ యొక్క నియోజకవర్గంలో ప్రజలందరూ కలిసి గెలిపించడం జరిగింది. ఆ చిత్తశుద్ధితోని దాదాపుగా పదిహేను రోజులు కష్టపడి ఏదైతే మన సీఎంఓ సీఎంఓ కార్యాలయం కావచ్చు, లేకపోతే సెక్రటరీ కావచ్చు, మరి తిరిగి తిరిగి మరి ఖచ్చితంగా పనులన్నీ పట్టుకొచ్చి ఈరోజు ఎన్నో నిధులు పట్టుకొచ్చిన ఘనత కూడా పెద్దలు ప్రేమసారావు దక్కుతుందని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నాం. నేషనల్ హైవే విషయంలో పెద్దలు ప్రేమసారావు గారి గురించి ఇంకొక మాట మాడితే మాత్రం బాగుండదని చెప్పేసి మీకు ఖచ్చితంగా హెచ్చరిక జరుగుతూ ఉంది. మీరు మీరు ఇంకా కూడా ఆ ఏ నాయకుడి దగ్గర పనిచేస్తారో ఆ నాయకుడు కూడా ఇప్పటికి కూడా మరి అతనికి కూడా మేము ఇంకా అధికారంలో నేనే MLA ఫీల్ ఫీల్ అవుతున్నారు కావచ్చు. ఆ ఫీలింగ్ పక్కనే పెట్టి ఏదైతే మీరు మా పెద్దలు ప్రేమసారావు గారు ఏదైతే అభివృద్ధి అడుగుజాడలు రాస్తారు, కానీ మీరు అధికారం జాడలు వస్తారు కావచ్చు అని మీకు అధికారం అనేది ఇంకోటి ఆశ పోలేదు, ఆ ఆశ ఇంకా మీ ధర రావని చెప్పి చెప్తున్నాం. మీరు ఏదైతే మీరు కోరుకున్నారో మా ప్రజలకు పెళ్లిళ్ళు పిల్లలు జరుగుతుందో మీరు అదే తిరుక్కున్నారండి. పెద్దలు ప్రేమసారావు చెప్పులు అరిగేలా మరి ఎన్ని ఎంత మరి జ్వరం వచ్చినప్పటికి కూడా మరి ఖచ్చితంగా మా ప్రజలకు నేను నన్ను ఎన్నుకున్నారు కాబట్టి ఈ నిధులు తీసుకురావాలి, ఖచ్చితంగా అభివృద్ధి చేయాలి, ఈ మంచిర్యాల ఈ మునుపటి మంచిర్యాల ఉండద్దు, దీన్ని ఇరవై ఏళ్ళ వెనుక పలగొట్టిన మంచిర్యాలను కనీసం మళ్ళీ యాభై ఏళ్ళ ముందుకు వాళ్ళకు విజన్ కనబోతున్నారు పెద్దలు ప్రేమసారావు గారు. ఆ వారికి మనందరం ప్రజలందరూ సహకరిస్తారు. ఇప్పటికి కూడా చాలా సమస్యల పరిష్కారం దిశగా మరి ఆలోచించిన వ్యక్తి కూడా మరి పెద్దలు ప్రేమసారావు అని చెప్తున్నాం. ఏదైతే మరి ఇప్పుడున్నటువంటి డంపింగ్ యార్డ్ను కూడా మరి పెద్ద ఎత్తున సింగరేణి వాళ్ళతో మాట్లాడి అది కూడా షిఫ్ట్ చేసే కార్యక్రమాలని మరి త్వరలో జరుగుతుంది. ఏదైతే అంతర్గత బ్రిడ్జ్ ఉందో అది కూడా మరి పెద్దలు ప్రేమసారం మొన్న కూడా చెప్పారు. మళ్ళీ వచ్చిన తర్వాత ఒక యాభై ఏళ్ళ తర్వాత కూడా మరి ఎలాంటి ఇబ్బంది ఉండద్దు అనే రీతిలో మరి ఎక్కడ నిర్మిస్తే మంచిగా ఉంటది, ఎలా నిర్మిస్తే మంచిగా ఉంటుందని చెప్పేసి ఒక ఆశ దృశ ఒక ఆశయంతో ఉన్నారు కాబట్టి వారికి అందరూ మనం సహకరించాలని చెప్పేసి ఈ పత్రికా ముఖం మిమ్మల్ని విజ్ఞప్తి చేయడం జరుగుతా ఉంది.
మిత్రులకు నమస్కారం. గత ఇరవై సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీ పరిపాలన అయితేనేమి, గత మాజీ MLA పరిపాలన అయితేనేమి, వాళ్ళ వల్ల ఈరోజు మంచిర్యాల నియోజకవర్గం పూర్తిగా వెనుకబడిపోయింది. అందుకే ప్రజలు మంచి గొప్ప తీర్పు చెప్పిండ్రు. ప్రజల తీర్పుకు అనుగుణంగా ఈ మంచిర్యాల నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి అంకురిత దీక్షతో, చిత్తశుద్ధితో ఇరవై నాలుగు గంటలు పెద్దలు ప్రేమసాగర్రావు గారు ఈ మంచిర్యాల నియోజకవర్గ అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారు. దానిలో భాగంగానే అన్ని విభాగాలతోటి సమీక్షా సమావేశాలు నిర్వహించడం జరిగింది. ఉదాహరణకు వైద్య విభాగంతో, విద్యా విభాగంతో, అదేవిధంగా రైతులతోటి కూడా సమీక్షా సమావేశాలు నిర్వహించి గ్రామీణాభివృద్ధి, అదేవిధంగా మున్సిపల్ వీళ్ళందరితోటి కూడా సమీక్షా సమావేశాలు నిర్వహించి ఎక్కడెక్కడ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏ విధంగా అయితే మనం ముందుకెళ్ళగలుగుతాం, ఏ విధంగా అయితే మనకున్న ప్రాబ్లమ్స్ సాల్వ్ జరుగుతామని ఆలోచనతోటి ముందుకెళ్తూ దానిలో భాగంగానే ఈ రెండు వందల రెండు కోట్ల యాభై ఆరు లక్షల రూపాయలు ఈ నియోజకవర్గ అభివృద్ధికి గడిచిన వంద రోజుల లోపలే తీసుకొచ్చిన ఘనత పెద్దలు ప్రేమసాగర్రావు గారికి దక్కుతుంది. రాష్ట్ర చరిత్రలోనే ఇంత పెద్ద అమౌంట్, ఇంత పెద్ద ఫండ్ను తీసుకొచ్చి ఈ నియోజకవర్గ అభివృద్ధి కృషి చేసిన ఏకైక MLA పెద్దలు ప్రేమసాగర్రావు గారు. వారిని మీరు ముందుకెళ్తున్న నియోజకవర్గాన్ని వారిని మీరు ప్రోత్సహించాలి తప్ప వెనుక ఉండి మీ పాలనలో చిత్తశుద్ధి లేదు, ప్రణాళిక లేదు, ఏ విధంగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చెందిన ఆలోచన లేదు. మీరు ప్రతి డబ్బు కూడా, ప్రతి పైస కూడా ప్రజల సొమ్మును దుర్వినియోగం చేసిండ్రు, నిరుపయోగంగా అయిపోయింది. ఉదాహరణకు చూసుకుంటే ఎంసీహెచ్ ఆసుపత్రి దాదాపు ఇరవై కోట్ల రూపాయలతో పెట్టిన ఎంసీహెచ్ ఆసుపత్రి మా గోదావరిలో కట్టారు. దానివల్ల ఏమైనా ఉపయోగం ఉందా? అండర్ బ్రిడ్జ్ కట్టారు, ఏమైనా ఉపయోగం ఉందా? శ్మశాన వాటిక లేదు. మీకు కేవలం చిత్తశుద్ధి లేదు, ఏది లేదు. దానివల్ల ఈరోజు గొప్ప మెజార్టీతోటి ప్రజలు తీర్పు చెప్పారు. దాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఈ రోజు పెద్దలు ప్రేమసాగర్రావు గారు ముఖ్యమంత్రి కలుస్తున్నారు, సంబంధిత అధికారులు కలుస్తున్నారు, అను అనునిత్యం అధికారులతోటి మాట్లాడి ఈ నియోజకవర్గం ఏ విధంగా అభివృద్ధి చెందాలని చెప్పి ఆలోచిస్తున్నారు. రైతుల కోసం ఆలోచిస్తూ గెలిచిన ఇరవై నాలుగు గంటల లోపలనే రైతులకు అన్యాయం జరుగుతుంది, రైతులకు తరుగు తాలు తప్ప రూపేణ దోచుకుంటారని చెప్పి రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా అధికారులను ఆదేశించి గెలిచిన వెను వెంటనే రైతులను రైతులకు ఈ తరుగు తీసేయాలని చెప్పి, తరుగు తీసుకోవద్దు, వాళ్ళకు సరైన మెరుగు రేటు ఇవ్వాలి, మెరుగు సరైన ధర ఇవ్వాలి, సరైన క్వాంటిటీ వాళ్ళకి ఇవ్వాలని చెప్పి ఆ రోజు అధికారులతో మాట్లాడడం వల్ల ఈ రోజు రైతులు సంతోషపడతారు. అదేవిధంగా Gudem lift irrigation, Gudem lift irrigation మీరు నీళ్లు రావే రావన్నారు, ఏ విధంగా రావో చూస్తా అని చెప్పి ఛాలెంజ్ చేసి అధికారులతో మాట్లాడి పైప్ లైన్ నిర్మించి ఇప్పుడు గూడెం లిఫ్ట్ ద్వారా హాజీపూర్ వరకు కూడా నీళ్లు అందుతున్నాయి. ఇలాంటి చిత్తశుద్ధున్న నాయకుడు పెద్దలు ప్రేమసాగర్రావు గారు, వారిని పట్టుకొని మీరు ఎలాంటి అభివృద్ధి చేయలేదంటే దానికి మీరు చూపిస్తాం. ఇప్పుడు చూడండి ఒకసారి, ఎన్ఆర్జీఎస్ నిధుల ద్వారా నూట అరవై మూడు సీసీ రోడ్లను నిర్మాణం చేయడం జరుగుతుంది.
ఆరు కోట్ల అరవై అరవై ఏడు లక్షలతోటి సీసీ రోడ్స్, అదేగా డిఎంఎఫ్టి రెండు వందల ఎనభై ఐదు డ్రైన్స్, సీసీ రోడ్స్ కూడా నిర్మాణం చేయడం జరుగుతుంది. ఎస్డిఎఫ్ ఫండ్ ద్వారా ఎనభై ఐదు వర్క్స్ సీసీ రోడ్స్, డ్రైనేజీలు, అదే మిషన్ భగీరథ, లైబ్రరీ, డ్వాక్రా భవనము, కమ్యూనిటీ హాలు, పంచ పంచాయతీ వర్క్స్ ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. డ్రైనేజ్, సీసీ రోడ్స్ ఎస్డిఎఫ్ నిధులతోటి పదమూడు, డిఎంఎఫ్టి అరవై అరవై రెండు వర్క్స్ ఇవ్వబడుతుంది రెండు కోట్ల ముప్పై లక్షలతోటి. Laxmipeta school and college Laxmipeta school and college శిథిలావస్థలో ఉంది. దానికి సుమారు ఐదు కోట్ల యాభై లక్షలతోటి అక్కడ భవనము, స్కూల్ భవనం కూడా నిర్మించడం జరుగుతుంది. ఇక్కడ రాళ్లవాగు బ్రిడ్జి రాళ్లవాగు బ్రిడ్జి మీ పాలన కొట్టుకుపోయింది, దాని చిత్తశుద్ధి లేదు. మీరు ముఖ్యమంత్రికి ఎప్పుడు కలిసింది లేదు, సంబంధిత మంత్రులతో మాట్లాడింది లేదు. గెలిచిన వెంటనే సుమారు పదమూడు పాయింట్ పదమూడు కోట్ల యాభై లక్షలతోటి ఆ బ్రిడ్జి నిర్మాణం కోసం మొత్తం ప్రక్రియ కూడా చేపట్టడం జరిగింది. ఇంకా కూడా నాలుగైదు కోట్లు కావాలి, అవి కూడా తీసుకొస్తారని చెప్పడం పెద్దలు ప్రేమసాగర్ చెప్పడం జరిగింది. అదేవిధంగా అమృత్ పథకం మంచినీళ్ళతోటి చాలా ఇబ్బంది పడుతున్నారు. నస్పూర్ అయితేనేమి, లక్ష అయితేనేమి, మంచినీళ్ళు అయితేనేమి మంచినీళ్ళకు చాలా ఇబ్బంది పడతారు అని చెప్పి తను ఎమ్మెల్యేగా లేనప్పుడు కూడా మంచినీరు ట్యాంకర్లు తన సొంత ఖర్చుతోటి పెట్టి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మంచినీరు తాగిపించిండు ప్రజలకు. ఆ ఇబ్బందులు నేను గెలిచిన తర్వాత పడద్దు అని చెప్పి ఈరోజు అమృత్ పథకం ద్వారా సుమారు నూట నలభై ఒకటి కోట్ల రూపాయలు తీసుకొచ్చి తీసుకురావడం జరుగుతుంది. ఈ ఘనత పెద్దలు ప్రేమసాగర్ దక్కుతుంది. ఇక్కడ ఉన్న ప్రజలు ఎప్పుడు కూడా మంచినీళ్ళు తాగాలి, నీళ్ళకు ఇబ్బంది పడద్దని చెప్పి ఆలోచనతోటి నూట నలభై ఒక్క కోట్ల రూపాయలు ఈ ప్రాంతానికి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా అనేక అనేక విధంగా అనే.